Praise the lord. ఆదరణ కలిగించే దేవుని మాట. నూట ఏడో కీర్తన పద్ పదమూడవ వచనం. కష్టకాలమందు వారు యెహోవాకు మొరపెట్టిరి, ఆయన వారి ఆపదలో నుండి వారిని విడిపించెను. మరి ఇజ్రాయేలు ప్రజలు వారి కష్టకాలమందు మొరపెట్టినప్పుడు దేవుడు వారిని దర్శించి ఉన్నాడు, వారి కోసం దిగి వచ్చి ఉన్నాడు. వారి కష్టం నుంచి, వారి శ్రమ నుంచి వారిని విడిపించి ఉన్న దేవుడు. ఈ రోజు నువ్వు ఎలాంటి కష్టంలో ఉన్నా, ఎలాంటి బంధకంలో ఉన్నా, ఈ బంధకాలు నా నుంచి తెగిపోవు, ఇది నా నుంచి నా నుంచి విడుదల కాదు, ఈ సమస్య తొలగిపోదని నువ్వు ఆలోచిస్తున్నావేమో, దిగులు పడుతున్నావేమో, దేవుడు ఆ కష్టము నుంచి నిన్ను తప్పించును గాక, ఆ ఆపద నుంచి నిన్ను తప్పించును గాక. ఆపదలన్నిటి నుంచి విడిపించగల దేవుడు, మరి ఇజ్రాయెల్ పక్షాన ఉన్న దేవుడు, అదే దేవుడు నీ పక్షాన ఉన్నాడు. నీకున్న బంధకాలన్నిటి నుంచి విడుదల దయచేసి నిన్ను క్షేమకరమైన మార్గంలో నిన్ను నడిపించునుగాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడా, గొప్ప దేవా, నీకు వందనాలు చెల్లిస్తున్నాం తండ్రి ప్రభా. నీ బిడ్డల కష్టకాలంలో నీకు మొరపెట్టినప్పుడు అయా నీ ఉత్తరం ఇచ్చే దేవుడిగా ఉంటున్నావు తండ్రి, సమాధానం చే చెప్పగల దేవుడిగా ఉంటున్నావు తండ్రి ప్రభా. వారి ఆపద నుండి విడిపించి వారి బంధకాల నుంచి విడుదల దయచేసి అయా నీ సాక్షులుగా బిడ్డలు నేను వాడుకోమని యేసు నామములో అడుగుతున్నాం తండ్రి. ఆమేన్. షలోమ్.